ప్రస్తుతం తెలంగాణ Deputy CM Bhatti Vikramarka మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
సివిల్ సప్లైస్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ శాఖ సంబంధించినటువంటి అనేక జిల్లాల్లో ఉన్నటువంటి ప్రాజెక్టులను రివ్యూ చేస్తున్నటువంటి సందర్భంలో ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి ఆనాటి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ 2004 తర్వాత మొదలుపెట్టినటువంటి ప్రాజెక్ట్స్
ఏంటన్నా?
జిల్లాకు సంబంధించినటువంటి నాతో పాటు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు
కొంచెం దూరం మాట్లాడతాను. మైకు దూరం
అందరం ఈరోజు ఇందిరా సాగర్, రాజీవ్ సాగర్ సంబంధించినటువంటి ప్రాజెక్ట్ పైన డీటెయిల్గా అధికారులందరినీ కూర్చోబెట్టుకొని రివ్యూ చేయడం జరిగింది.
పెంచిన. ఆడియన్స్ వస్తున్నారు కొంచెం మెల్లగా మాట్లాడు.
ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఒక ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఈ ప్రాజెక్టుకు సంబంధించి వాస్తవ విషయాలు రాష్ట్రానికి, ఖమ్మం జిల్లా ప్రజలకు తెలియజెప్పాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు ఈ పత్రికా సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఈ రాష్ట్రం తెచ్చుకుందే నీళ్ల కోసం. నిధులను జాగ్రత్తగా ఖర్చు పెట్టుకొని ప్రతి పైసాని కూడా రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడేట్టుగా చేసుకోవటం కోసం తెచ్చుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో అప్పటికే డిజైన్ చేసినటువంటి Dummugudem Rajiv Sagar project cost EPC contract కింద తీసుకున్నటువంటి project Dummugudem Rajiv Sagar project cost 1681 కోట్లు టోటల్ కాస్ట్. రాష్ట్ర విభజన జరిగే నాటికి దానిపైన ఆనాటి ఉమ్మడి రాష్ట్రం ఖర్చు పెట్టిన ఖర్చు 889 కోట్లు. బ్యాలెన్స్ మిగిలి ఉన్నది కేవలం 792 కోట్లు మాత్రమే. ఇది రాజీవ్ సాగర్ దుమ్ముగూడెం సంబంధించి. అట్లాగే ఇందిరా సాగర్ సంబంధించి ప్రాజెక్ట్ కాస్ట్ ఇది కూడా ఈపీసీ కాంట్రాక్ట్ 1824 కోట్లు, 1824 crores. అప్పటికి ఖర్చు పెట్టింది 1064 కోట్లు ఖర్చు పెట్టారు. 1064 కోట్లు ఖర్చు పెట్టారు. బ్యాలెన్స్ అమౌంట్ ఓన్లీ 760 కోట్లు మాత్రమే. అంటే టోటల్గా ఈ రెండు ప్రాజెక్టుల పైన బ్యాలెన్స్ అమౌంట్ 1552 కోట్లు మాత్రమే. ఈ రెండు ప్రాజెక్టుల ఆయకట్టు దాదాపు 4 లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చే దాంట్లో, సరే ఆనాడు ఉమ్మడి రాష్ట్రం ఉంది కాబట్టి ఒక 70,000 ఎకరాలు ఆంధ్ర ప్రాంతానికి కూడా డిజైన్ చేస్తే దాన్ని తొలగించి 3 లక్షల, ఇప్పుడే మంత్రి గారు చెప్పినట్టు 3,30,000 ఎకరాలకి కుదిస్తే ఈ 1,552 కోట్లు కూడా కాదు, దాంట్లో కూడా మళ్ళీ ఇంకా తగ్గుతుంది. సో అయినప్పటికి కూడా 1,552 కోట్లతో పూర్తయ్యే 4 లక్షల ఎకరాలకు సంబంధించిన ప్రాజెక్ట్ని రీడిజైన్ చేసి దానికి సీతారామ అని పేరు పెట్టి దాని ప్రాజెక్ట్ కాస్ట్ ఆనాడు 13,057 కోట్లు అని చెప్పి దాన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ పోయి 18,500 కోట్లు చేశారు. 18,500 కోట్లు చేశారు. అంటే మీరు ఒకసారి ఆలోచన చేయండి, అంతకుముందు ఉన్న బ్యాలెన్స్ ఓన్లీ 1,552 కోట్లు, దీన్ని 18,500 కోట్లు పెంచి పోనీ ఏమన్నా ఆయకట్టు అదనంగా తీసుకున్నారంటే ఏం లేదు. వాళ్ళు దాంట్లో చెప్పిన ఆయకట్టు కూడా ఇంతవరకు ఏం రాలేదు. వాళ్ళు చెప్పింది ఓ 3,28,000 ఎకరాలు అన్నారు, కానీ ఇప్పటి వరకు ఒక ఎకరాన్ని కూడా ఇవ్వలేదు. అలాగే ఇది సరిపోవట్లేదని చెప్పి దీనికి వాటర్ మళ్ళీ యాడ్ చేయాలి స్టోరేజ్ అని చెప్పి ఇంకోటి సీతమ్మ సాగర్ బ్యారేజ్ అని ఒకటి పెట్టారు ఈ ప్రాజెక్ట్. దాన్ని 3,481 కోట్లు చేసి దాన్ని పెరిగిన ధరలు రేపులతో పెంచుతా అంటే ఇంకో 1,000 కోట్లు పెంచుతారు. అంటే మొత్తం 4,481 కోట్లు. అంటే Seetharama Project పేరు మీద అప్పటికే ఇచ్చిన 18,500 కోట్లు, దానికి నీళ్లు అందించాలని చెప్పి మళ్ళీ బ్యారేజ్ పేరు మీద మొదలుపెట్టింది ఇంకో 4,481 కోట్లు. అంటే మొత్తం 22,981 కోట్లుగా చేశారు. ఎక్కడి నుంచి? కేవలం 1,552 కోట్లతో పూర్తయ్యే ప్రాజెక్టుని 22,981 కోట్లు పెంచారు. పెంచి ఇప్పటికే 7-8 వేల కోట్లు ఖర్చు పెట్టారని చెప్తా ఉన్నారు. 8,000 కోట్లు ఖర్చు పెట్టినా కానీ ఒక్క ఎకరానికి ఎక్కడా నీళ్ళు ఇవ్వలేదు వరకు.
ఇది రీడిజైన్ పేరు మీద ఒక్క ఖమ్మం జిల్లాలో జరిగినటువంటి ఒక్క ప్రాజెక్టులో జరిగినటువంటి పెంపు. మరి ఇన్ని రెట్లు పెంచి ఈ ప్రాజెక్ట్ని ఈ రకంగా మళ్ళీ మేము ఏదో అద్భుతాలు సృష్టిస్తున్నాము, రీడిజైన్ చేశాము, రాష్ట్ర ప్రజలు కాపాడుతున్నాం, అది చేసాం, ఇది చేసాం చెప్పిన ఈ లెక్కలు చూస్తే నిజంగా ఈ నిధులన్నీ ఎడిపోయాయి, ఎందుకోసం పెంచారు, ఏం జరుగుతుందని ఆలోచన చేస్తే.